అంటే కొంచెం సెట్ రైట్ చాలా తిన్నాడు కదా, ఇవి కొంచెం సెట్ చేసుకుంటుండు, అందుకే ఆగు. హాయ్ అండి
అందరికీ నమస్కారం, welcome back to our channel. మిగిలింది చెప్పు.
<laughs> మరొక తిండి పోటుతో అయితే మీ ముందుకు వచ్చేసినాం. ఈ రోజు మీరు అన్నట్టుగా చాలా సార్లు అడిగారు, అక్క స్వీట్ అండ్ హాట్ ఏమంటారు, స్వీట్ ఓన్లీ ఏమన్నారు, గులాబ్ జాము ఏదైనా స్వీట్ అని చెప్పి. కాబట్టి ఈరోజు స్వీట్తో వచ్చినాము. స్వీట్ కొంచెం హాట్ కూడా, ఇది హాట్ ఇది స్వీట్. స్వీట్ ఏంటంటే చెప్పు.
స్వీట్ సేమియా
స్వీట్ అయితే సేమియా, గులాబ్ జామ్ చేద్దాం అనుకున్నాను, టైం లేకుండే.
ఈ గిన్నెలు పెట్టుకున్నా ఇంతగానం పెట్టుకోలే ఎప్పుడు కానీ.
మళ్ళీ ఇది వేడి ఉంది అసలు, పొగలు వస్తుంది.
ఇగో
పొయ్యి మీద దించగానే వచ్చిన.
2 గుడ్లతో చేసిన ఒక ఆమ్లెట్, ఆ 3 ప్యాకెట్లతో చేసిన ఒక సేమియా గిన్నె, రెండు కలిపి 3 ప్యాకెట్లతో చేసినాము. ఇదేమో 4 గుడ్లతోని 2 ఆమ్లెట్లు, రెండు రెండు.
ఈ రోజు తిండి అనమాట.
ఇవాళ స్వీట్ హాట్ తోని మిక్స్ చేస్తున్నాం.
కానీ ఈ రోజు ఏంటంటే స్వీట్ అయితే బాగా ఇష్టం. ఇంతమంది అయితే
చలి పెడుతుంది, వాన కొడుతుంది కదా, 3 రోజుల నుంచి వాన కొడుతుంది, చలి పెడుతుంది. అందుకే ఇక కొంచెం దగ్గర దగ్గర కూర్చో, వేడి వేడిగా ఉంటుంది అని చెప్పి మళ్ళీ వేడి వేడి పెట్టుకున్నాం కూడా. పొగలు పొగలు వస్తే గరం గరం వస్తుంది, మూతి తాకుతుంది.
అసలు వేడి వేడిగా ఉన్నప్పుడు అంటే చిచి సలసలగా ఉన్నప్పుడు మిర్చి బజ్జీ తినాలి కదా, ఈ స్వీట్ తింటారు వాళ్ళన్నా చెప్పుర్రి.
అట్లా తినాలి. అసలు ఐస్ క్రీమ్ పెట్టుకుందాం అనుకున్నాం కానీ ఐస్ క్రీమ్ పెట్టుకోలే, మళ్ళీ ఈ వానలో ఎవరు పోవాలని ఊరుకున్నాను.
పళ్ళు జువ్వు అంటే అట్లా కేక్ కూడా పెట్టుకుంటారు, కేక్ కూడా ఒకసారి పెట్టుకుంటారు.
కానీ
కేక్ కూడా చాలా సార్లు అడుగుతారు. కేఎఫ్సి చికెన్ అయితే అడుగుతారు. కేఎఫ్సి చికెన్ చేయడానికి కొంచెం టైం పడుతుంది, నాకు కొంచెం ఫ్రీ ఉండట్లేదు కాబట్టి చేస్తాం ఖచ్చితంగా. కేఎఫ్సి చికెన్ అయితే అడుగుతా వాళ్ళు ఖచ్చితంగా చేస్తాం.
మైండ్ ఫ్రీగా ఉండలేదు ఇప్పుడు ఈ సీరియల్ బిజినెస్ అవి పెట్టుకునేసరికి కొంచెం ఏంటంటే ఈ మెసేజ్లు చేయడము, వాళ్ళకి ఫోటోలు పంపించడం, మెసేజ్లు అడుగుతారు వాట్సాప్లలో అడుగుతారు, మాకు ఫోటోలు సెండ్ చేయమని. ఇక ఆ ఫోటోలు సీరియల్ పంపించడం అది ఇది పని అవుతుంది.
మనకు రిప్లై చేయడానికి మస్తు టైం పడుతుంది.
కొంచెం టైం బాగా పడుతుంది అన్నట్టు.
ఏం చెప్పాలంటే కదా, అందుకే కానీ కేఎఫ్సి చికెన్ చేస్తాం ఈ రోజు అయితే మొత్తం.
ఇంకా
ఇంకోటి మొత్తం బాగా ఇష్టము. ఈరోజు బాగా గెలుస్తారో ఎవరు గెలుస్తారో చూడాలి. ఇంకోటి ఏంటంటే స్పూన్ తోనే తినాలి, ఇది స్పూన్ తోనే.
నేను కొంచెం చూడడానికి కొంచెం కోపంతో ఉన్నట్టున్నా నేను. మొన్న వాళ్ళు అన్నారు మీ ఆయన చూడడానికి కోపంగా ఉన్నాడని. మొగమే అట్లుంటది.
కానీ ఫన్నీ ఉంటాడు,
అంటే కొందరి ఫేసులు చూస్తే అంటే కొందరేమో అమాయకంగా కనబడతారు, కొందరు కోపంగా కనబడతారు, కొందరేమో ఫన్నీగా కనబడతారు. కానీ ఎవరి మైండ్ వాళ్ళకి సెట్ ఉంటుంది, మైండ్ సెట్ ఉంటుంది కదా.
మైండ్ సెట్ అంతే.
కాకపోతే ముఖం చూడడానికి అట్లా కనిపిస్తుందేమో కానీ మనుషులు మాత్రం కనిపించినట్టు ఉండరు.
అమాయకంగా ఉన్న వాళ్ళు
నిజానికైతే చెప్తాను, రూపం చూసి మనం ఏం చెప్పలేము. ఆ రూపం అట్లా కనిపిస్తుండొచ్చు, మీకు కనిపించినట్టుంది ఎవరు అన్నారు అట్లా, దాని గురించి చెప్తున్నాను అంతే, ఏం లేదు, జస్ట్ అట్లా.
<laughs> అదే అంతే.
ఓకే, ఇప్పుడు మాత్రం తినాలి మొదలుపెట్టి.
ఓకే,
ఇంకోటి ఏంటంటే బాగా మాట్లాడుతున్నాం బాగా మాట్లాడుతున్నాం అంటున్నాం, బాగా మాట్లాడతలేము, జనరల్గా మాట్లాడే తిరిగి మాట్లాడుతున్నాం. మేము కావాలని స్క్రిప్ట్ రాసుకొని మాట్లాడుతున్నది, మాట్లాడాలని కష్టపడి మాట్లాడతలేము. ఆమె మాట్లాడేది మాట్లాడుతుంది, నేను మాట్లాడుతుంది, తినేటప్పుడు మధ్యలో మాట్లాడేది మాట్లాడుతున్నాం, అంతే, ఏం లేదన్న. మొత్తం కంటిన్యూగా తింటున్నాం అట్లే. కానీ మాట్లాడుకుంటున్నాము, మాట్లాడుతున్నాము.
తిని కూడా మాట్లాడుతున్నాం.
దానికి మీరేమి ఫీల్ కావద్దు, మేమేం ఫీల్ అవుతలేము. మీరు ఎందుకు ఇట్లా ఫీల్ అవుతారు, బ్యాడ్ కామెంట్లు అనుకుంటారు వీటిని అని కొందరు అనుకుంటారు. మేము బ్యాడ్ కామెంట్లు అంటలేము వీటిని, కాకపోతే మీకు అనిపించింది మీరు అంటారు. కానీ మేము చేసేది మా పద్ధతి ప్రకారం మేము ఇట్లా చేస్తున్నాం అంతే. మాకు ఎట్లా చేయొస్తుందో అట్లా చేస్తున్నాం, మాకు చేయొచ్చే తీరుగా.
మాకు చేస్తుంది అంతే
ఇప్పుడు ఎన్నో సినిమాలు తీస్తారు, పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు, చిన్న చిన్న హీరోలు ఉన్నారు. ఎవరి స్టైల్ వాళ్ళు ఉన్నది, ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది. అందరూ ఒకటే స్టైల్లో ఉండదు. అందరూ ఒకటే స్టైల్ ఉంటే అందరు సినిమా ఎవరు చూస్తారు? మొత్తం 10 మంది, ఒక 100 మందిలా 10 మందికి ఒక స్టైల్ నచ్చుతుంది, ఇంకో 10 మందికి ఇంకో స్టైల్ నచ్చుతుంది. కానీ అందరికి ఒకటే స్టైల్ నచ్చది. అట్లా అంటే ఒకటే స్టైల్ ఉన్న వాళ్ళు వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారు, మిగతా వాళ్ళు సక్సెస్ కారు.
కారు.
అంటే సినిమాల గురించి జనరల్గా చెప్పాలంటే ఎవరైనా హీరోలు కానీ ఎవరైనా చేసేది ఎవరి స్టైల్ వాళ్ళు ఉంటుంది, ఎవరి పద్ధతి వాళ్ళకు ఉంటుంది. అట్లా మా పద్ధతిలో మేము చేస్తున్నాము మా వీడియోస్.
ఒక ఫ్రెండ్స్ స్టార్ట్ చేద్దాం ఈరోజు.
స్టార్ట్ చేద్దాం, స్టార్ట్ చేద్దాం.
ఇక చూడు,
మాకు కామెంట్లు వస్తేనే మంచిగా అనిపిస్తుంది. మా మంచిగా ఉందా, చెడ్డ ఉందా, ఎట్లుందో, మీకు ఎట్లా నచ్చింది అనేది మాకు అర్థం కావాలంటే మా కామెంట్లు ఉండాలి.
కానీ ఎక్కువ శాతం ఫన్నీగా ఇట్లే మంచిది అంటారు అట్లా.
అందుకే ఆన్ చేసి పెట్టాం కామెంట్లు అంటే.
ఓకే
ఇలా ఇప్పుడు 1 2 3 అంటాం, లెక్క పెట్టి తినుడే. ఇక పొరుడు ఎక్కువైంది ఇవాళ కూడా.
తినుడే. మస్తు వేడి ఉన్నాయి, ఎట్లా తింటావు పాప?
1 2 3
1 2 స్టార్టా?
1 2 3 start.
స్వీటేనా? స్టార్ట్ అన్నది ఇంకేంది అమ్మ.
బా నోరు కాలుతుంది.
మమ్మీ నువ్వు ఏమని చెప్పినా ఫస్ట్ ఆమ్లెట్ తిన్నాక స్వీట్ తింటా.
స్వీట్ తిన్నాక ఆమ్లెట్ తింటుందట, నోరు అంత ఖరాబ్ అవుతుంది. అమ్మ పొలంలో దున్నేట్టున్నది.
నేను ఇండియన్ స్వీట్ అయితే ఎప్పుడు ఇయ్యాలనే
అబ్బా.
తింటే ఒక చిన్న గ్లాసు తిన్నా, ఇది బాగానే. చూడు తింటుండే కదా. ఒకళ్ళైతే నాకు కొంచెం బాగా మరీ మరీ పెడతారు కామెంట్. అలా మనసు వాటినే పెట్టాను, నాకు కొంచెం పెట్టింది.
తిను తిను. ఇది మూడు చల్లగా లేదు, గరం గరం ఎట్లా తింటున్నావు అసలు?
నేను మీ మీద తింటున్నా, నేను మొత్తం కింద తెల్లారిని
నో చక్కెర ఎక్కువ వేయలే,
బయట కూడా కడుపు టైట్ అయింది అవుతుంది. గిన్నెలు గిన్నెలు తింటే ఏమైనా కడుపులు ఉంటాయా?
చెంచా చెంచాడే తింటున్నావు కదా.
మొత్తం అయితే గిన్నెలు
మొత్తం అయితే 2 గిన్నెలు అవుతాయి, మొత్తం అయితే 2 గిన్నెలు అవుతాయి.
అంతనైతే
ఇవే సేమియాను కారం కారం వేసి ఆమ్లెట్ వేసి అలా రొట్టె వేసి అలా కలిపితే అప్పుడు తింటది.
తింటా ఇష్టంగా.
చక్కెర వేస్తే తినది.
ఈ మధ్యలో నేను ఊకే గెలుస్తున్నాను చెప్పి బావి వెళ్ళి ఇది చేద్దాం అన్నాడు. మరి ఇలా చూడు.
ఉమ్. అన్నీ తినాలి. ఏంటిది నాకు చూపిస్తున్నా?
నమస్కారం.
ఏంటిది?
నాకు ఎక్కువ వచ్చింది కదా, నాకు ఇష్టం లేదని చెప్పి. పోలే.
ఒక గిన్నెతోని కొచ్చుకొని పోసినాం. నాలుగు నాలుగు గిన్నెలు అంతే.
నాలుగు బౌల్స్ వచ్చినాయి.
ఎంత స్వీట్ అయినా తినడు కష్టమే.
ఇట్లా తింటున్నవే.
ఇగో ఇట్లా తింటున్నా, ఇట్లా తింటున్నా.
బాగా నచ్చలే ఫ్రెండ్స్ నాకైతే. నాకు ఎలా అవుతుంది.
నాకు పెట్టు, నేను తింటా. నాకు తినను పెట్టవే.
స్టాప్ చేద్దాం ఏమి?
ఏ అదేం లేదు, తినుడే. వద్దా?
ఇలా అయింది నాకు.
తినాల్సిందే వీడియో.
మధ్యలో పడిపోతావా?
ఒక రెండు కప్పులు పెడతా అయిపో కదా.
నేను పెడతాను పోను.
అమ్మో కడుపు ఉబ్బింది.
నేను మళ్ళీ ఇంతమంది దోశలు తిన్నా, వీళ్ళు పొద్దున తిన్నారు, నేను ఇంతమంది తిన్నా.
ముందు తిన్నావు. ఓకే తాగు.
అది ఖాళీ ఖాళీ గిన్నె.
నీదా? అయిపోయింది. ఇప్పుడు సేమియా అయిపోయింది తినుడు కాబట్టి ఇప్పుడు ఆమ్లెట్ తినాలి. ఆమ్లెట్ ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళకి లేదు పెట్టుకుందాం లెక్క.
ఆ?
నేను వస్తలేదు అంటున్నా, నేను త్యాగం చేసిన.
ఆమ్లెట్ వాళ్ళు తింటే ఫస్ట్ వాళ్ళ.
ఫస్ట్ ఆగు జరా రైస్ ఆగు, ఆగు జరా రైస్ ఆగు. ఫస్ట్ తినగా చేతి ఇట్లా పెడుతున్నావు, చేతి ఇట్లా పెడుతున్నావు, రెడీ తిన్నా జర ఆగు.
ఇది కౌంట్లేదా?
అది లెక్కకు తీసుకోలే, ఇక మైనస్ చేద్దాం అది ఇవాళ ఒకనాడు. అప్పుడప్పుడు కొన్ని జరుగుతుంటాయి కాబట్టి వీటిని మనం కూడా కొంచెం సానుకూలంగా స్పందించి దానికి మనము అనుకూలంగా ఏందది తీర్పు ఇవ్వాలి. ఇచ్చిన నేను. ఇప్పుడు ఏంటంటే ఆమ్లెట్ తినాలి.
అంతే.
ఆమ్లెట్ అంటే ఎట్లా అంటే ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళకి అంతే. ఇక అందులో కూడా రెండు రెండు గుడ్లు కలిపి ఆమ్లెట్ వేసిన. ఎవరు నేను పెద్దగా ఉంటే వాళ్ళు తింటారు. ఇది
Daddy, daddy,
ఇలా అయ్యో ఇది అదేనా చక్కెర పోసింది కదా.
చక్కెర వచ్చింది.
ఆమ్లెట్ వేసేటప్పుడు పాలు ఇన్ని పాలు పోసింది. పాలు పోస్తే కొంచెం దొడ్డు పోస్తుందట, మీకు తెలుసు లేదో. అట్లా వేసే కాకపోతే పాలు కొన్ని పోసిన నేను.
daddy,
అలా ఫస్ట్ పోసినప్పుడు అలా చక్కెర కలపలే. ఈ సేమియా చేసేటప్పుడు పాలల్లా పాలు వేడి పెట్టేటప్పుడు ఇంట్లో పోసిన, అలా చక్కెర వేయలే. చక్కెర వేసినాక మర్చిపోయి నేను ఇంట్లో వేసిన.
వేడైనా
ఇది నాదే చక్కెరది. ఎట్లుంటుంది.
daddy,
okay. అయ్యో స్వీట్ ఇష్టం కాబట్టి ఎట్లయినా తింటాడు.
daddy పట్టి.
sweet hot నాకైతే హాట్ ఒకటే ఇష్టం, స్వీట్ అంత ఇష్టం ఉండదు నాకు. ఇక
Ready,
ఇప్పుడు ఏ జర రైసు, ఏ జర రైసు. అరే ఏందిరా రెడీ రెడీ అట్లా అంటున్నా
అరే ఇలా ఏమేయలే, ఉల్లిగడ్డ ఇట్లా ప్లేన్, ఓన్లీ కారం ఉప్పు.
నువ్వు ఎందుకు చెప్తున్నావు ఇప్పుడే?
సరే.
చింపుతున్నావు చితకాయదని చెప్పాడు, చింపుతున్నావు చితకాయదని చెప్పాడు.
అంటే కొంచెం సెట్ రైట్ చాలా తిన్నాడు కదా, ఇవి కొంచెం సెట్ చేసుకుంటుండు. అందుకే ఆగా అందుకే ఆగా ఆగా అంటుండు.
ఓకే
ఇట్లా ఇట్లా అని కూడా ఏ అనుకుంటా.
సరే 1 2 3 అన్న.
2, start.
నాడు పక్క ఇంకేముందా?
మెల్లగా కొంచెం స్లో. మా డాడీ కొంచెం ఎవరు ఫస్ట్ నమ్ముతారు వాళ్ళే విని.
నాకు కూడా అయిపోయింది.
అయిపోలే.
నేను నాలుగే చూపిస్తే నాలుగే మీద ఆమ్లెట్ చూపిస్తాడు. చూసినా ఎంత త్యాగం చేసినా నేనే గెలిచిన.
అందుకంటా నేను.
అబ్బా, ఇవాళ మింగిన నేను నమ్మకుండా జరంత జరంత ఆమ్లెట్, దొడ్డు దొడ్డు ఆమ్లెట్ ముక్కలు. కానీ తింటుంటే టేస్ట్ మంచిగా అనిపించింది. కానీ ఇక గెలవాలని చెప్పి బలిమిటికి మింగేసిన,
నేనేమన్నా నవ్వినావా?
నమిలి మింగిందట.
నాకు తడుతుంది గుట్టుకెళ్ళి మరి, లేకపోతే అంట. ఇప్పుడు
తింటున్నావుగా మరి, తింటున్నావుగా మరి.
ఇది బలవంత ఇట్ అన్నది అదైతే తడుతుంది, అందుకే నేను లేదు. ఇక ఫస్ట్ పోటీలో గెలిచింది కాబట్టి ఈ పోటీ తింటే కూడా అంట.
మీరు అట్లే ఉంది సేమియా, అది నీకే తినాలి.
నేను అబ్బా
నాకు వద్దు మమ్మీ, నేను తినాలి. నేను వేడి వేడి.
నీకు కావాలి చెప్తలేరు, దండం పెడతా మాట్లాడకు.
నేను హాట్ ఎంత అనేది తినలేను, స్వీట్ అయితే తినలేకపోతావా?
అది హాటు గారం గారమే ఉంది కదా తినేటప్పుడు. ఎంత స్వీట్ అయినా హాటుకుంటే తింటా, హాటుగానే ఉంది కదా అప్పుడు తినేటప్పుడు. పోయి మీకేం తెచ్చిందేనా?
స్వీటు తినను, కారం కారం తింటా.
కారం చాలుకోదంట మరి, కారం చాలుకోదంట మరి.
ఇల్లు ఇప్పుడు ఇది సేమ్ ఉప్మా చేస్తే తింటా.
చేసుకో.
అబ్బా.
అమ్మో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది, కొంచెం తేడాగా ఉంది, కొంచెం తేడాగా ఉంది లోపట.
ఇట్లా తిరుగుతున్నా. ఏంది బావా
అమ్మ నీదేం పోతుంది, నీదేం పోతుంది?
తిన్నావా?
సగం తిన్నా సపడే ఊకున్నా, సగం తిన్నా సపడే ఊకున్నా.
సగం అట్ట జర్ర నూనె గద్ద బుచ్చమనిగా.
చాలా తేడా డిఫరెంట్ ఉంది.
ఆ స్వీట్ కాబట్టి కొంచెం నాకు అంతనం ఏం లేదు.
ఇవి రెండు కలిపి తినొద్దా ఎట్లా? ఏదైనా కలిపి తినేటప్పుడు ఆన్లైన్లో సెర్చ్ చేసుకోవాలి, సెర్చ్ చేసుకొని తినాలి. ఇట్లయితే బాగుండదు. ఓకే
నువ్వు ఎలా
బాయ్. వరిని ఇంకా డౌట్ ఉందా నీకు? ఇంత టూ మచ్ ఉన్నారు ఏందా జనాలు, ఇంత టూ మచ్ ఉన్నారు ఏందా జనాలు. ఇదేంది ఇది?
నెక్స్ట్ నేను గెలిస్తే చూస్తా, కారం కారం పెట్టుకొని. ఇక నెక్స్ట్ టైం నేను గెలవాలని ఏదైనా స్వీట్ కాకుండా హాట్ చేస్తాను అంట, ఓకేనా?
చెయ్యి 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 చెయ్యి
చెయ్యి చెయ్యి. అయినా పెద్ద నోరు నువ్వే తింటుంది. అవుతుందా?
చెయ్యి.
ఎట్లా అవుతుందా? ఎట్లయితుందా నన్ను అడుగుతుందా? అడుగుతుందా?
ఏమైందిరా?
ఆగమైందండి ఎట్లయింది అంటుందని. ఇప్పుడు నిన్ను అడుగుతున్నా బావా, మంచి ఎటో తేడా తేడా ఉందని అన్నాడా లేడా?
నేనేమో అదే అన్నా, నాగమేమవుతుందా?
అమ్మ తేడా అంటే ఎట్లుందని అడుగుతున్నా.
తేడాగానే ఉంది. తేడా అంటే ఆమ్లెట్ వేరే, ఇవి వేరే, అవే రెండు కలిపి తేడా అయిపోయింది.
అట్లా చేస్తా ఉంటుంది ఇక. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మా తిండి పోటీ ఇది. అబ్బా స్వీట్ స్వీట్ అనగా మాకు స్వీట్ ఇష్టం ఉన్న తినగలుగుతాను, నేను అయితే తినలేను అబ్బా. నాకు స్వీట్ పడది చల్ల వాతావరణానికి. ఇంకా ఇది ఇంకా తిన్నా మ్యాక్సిమం ఇంక ఇలా మంచిగా తిన్నా అనుకో, ఉత్త పెద్ద ఒక కప్పుడు తింటే అదే ఎక్కువ. నేను ఇంకా చిన్న కప్పుడు తింటే అంతేనా?
ఓకే అండి, ఓకే ఓకే. ఇప్పుడు మొత్తం మీదనైతే ఇది. ఇంకేమన్నా ఉంటే మనం మాట్లాడుకున్న తర్వాత నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఇంకేమన్నా కామెంట్స్ ఇప్పుడు వచ్చే కామెంట్స్ని బట్టి మనం మాట్లాడుకోవచ్చు, చర్చించుకుందాం. మేమైతే జనరల్గా తిన్నాం, తినేటట్టు తిన్నాం. మేము తినేటట్టు ఎట్లా తింటామో గట్లే తిన్నాం, అది లెక్క. Okay bye.
Bye bye.